అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ జరిగింది. ఒక ఫ్రెండ్ని కలిశాను అనమాట ఇక్కడ. సో తను వచ్చేసి ఇండియన్స్కు కాన్ఫిడెన్స్ చాలా లో లెవెల్లో ఉంటుంది, అందుకే సక్సెస్ రేట్ ఇండియన్స్కు తక్కువ అని చెప్పాడు అనమాట. తను యూకేలో ఉంటాడు. ఆ మిత్రుడు కూడా యూకే నుంచి అనమాట. యూకేలో వెల్ సెటిల్డ్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఒక రెండు హౌసెస్ కొన్నాడు ఇక్కడ. అండ్ దాంతోపాటు గత పన్నెండు సంవత్సరాలుగా యూకేలోనే ఉద్యోగం కూడా చేస్తున్నాడు అనమాట. సక్సెస్ఫుల్లా కాదా అనేది పక్కన పెడితే, ఒక భారతీయునిగా భారతీయునికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ అని చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాలేదు యాక్చువల్గా, నెంబర్ వన్. నెంబర్ టూ, నేను నోటీస్ చేసింది ఏంటి అంటే, కాన్ఫిడెన్స్ అనేది ఎక్కడ పడితే అక్కడ మనం ప్రదర్శించేది కాదు. కాన్ఫిడెన్స్ అనేది అవసరమైనప్పుడు దానంతకది బయటికి రావాలన్నమాట. సో అవసరాన్ని బట్టి మనము ఆ విషయం మీద చూపించే శ్రద్ధ కానీ, ఆ విషయాన్ని మనము చూసే విధానం కానీ, ఆ విషయాన్ని లేక ఆ సమస్యను పరిష్కరించే ఒక ప్రాసెస్లో కాన్ఫిడెన్స్ అనేది బయటికి రావాలి తప్పితే ప్రతిరోజు నేను కాన్ఫిడెంట్ అని అనుకోవడం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. సో ఇదే నేను నా మిత్రులతో కూడా చెప్పాను. భారతీయులు ఎలా అంటే ప్రతిరోజు వాళ్ళు వాళ్ళలో ఉన్న నమ్మకాన్ని ప్రదర్శించరు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా ఒక అనుకోని సంఘటనలు, అంటే మనకు అనుకూలంగా లేని అనుకోని సంఘటనలు జరిగినప్పుడు తమలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని బయటికి తీసుకొస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. మనం చరిత్రను చూసుకున్నా సరే, ఈవెన్ ఈ రోజు వరకు జంజీని చూసుకున్నా సరే జరుగుతున్నదైతే ఇదే అన్నమాట.
ఇంకా అసలు కాన్ఫిడెన్స్ అనేది మనిషికి అవసరమా లేదా అంటే, ప్రకృతి పరంగా కాన్ఫిడెన్స్ అనేది డజంట్ ఎగ్జిస్ట్. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, మనకే తీసు మనమే తీసుకుందాం. బాగా ఆకలైనప్పుడు తినడానికి ఆహారం సంపాదించుకోగలము అన్న నమ్మకము దానంతట అదే వస్తుంది. అది రావడానికి వచ్చే సమయం మారొచ్చు, పర్సన్ టు పర్సన్ వేరీ అవ్వచ్చు. కానీ ఒకసారి ఆ ప్రకృతి ధర్మాన్ని మనం నెరవేర్చడానికి మన ప్రయత్నంగా మనమైతే ఖచ్చితంగా ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకోవాల్సిందే. ఆ నమ్మకం అనేది లేకుంటే మనం ఆ రోజుకు తినడానికి తిండి కూడా సంపాదించుకోలేము. బయట బాగా వర్షం పడుతుంది, అక్కడ ఎక్కడో ఒక అంటే బాగా డిస్టెన్స్లో ఒక హౌస్ కనపడుతుంది. అక్కడికి వెళ్తే వాళ్ళు ఆశ్రయం ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ ఖచ్చితంగా వెళ్తే మాత్రం ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఆ నమ్మకంతోనే ముందుకు సాగుతాం మనము చాలా సమయాల్లో. ఆ సమయంలో ఆ కాన్ఫిడెన్స్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అంటే చాలామంది ఆ కాన్ఫిడెన్స్ ఎవరైతే లోలో ఉంటారో వాళ్ళకు అటువంటి సిచ్యువేషన్స్ అనేవి వచ్చి ఉండవు చుట్టూ. అంటే అంత పెద్ద ఛాలెంజెస్ అనేవి వాళ్ళకు లేకపోవచ్చు. అంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ కానీ, లేకపోతే వాళ్ళ చుట్టూ ఉన్న రిలేటివ్స్ కానీ, లేకపోతే వాళ్ళ యాన్సిస్టర్స్ నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళను ఒక కంఫర్ట్ జోన్లోకి నెట్టివేసి ఉండవచ్చు. కాబట్టి వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు ఏదైనా చేయాలి అంటే నమ్మకం కొంచెం తక్కువ ఉండొచ్చు, తక్కువ పాలలో ఉండొచ్చు. కానీ వాళ్ళకు అటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఎక్కడైతే వాళ్ళు తమ విద్యను ప్రదర్శించాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు, ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ అనేది బయటికి వస్తుంది. సో భారతీయుల్లో చాలామంది ఏంటి అంటే ఒక కంఫర్ట్ జోన్లో ఉంటారు. అంటే మనకు బేసిక్ నీడ్స్ ఏవైతే అవసరమో, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట, వైద్య వసతులు, అంటే ఉన్న వాటిలోనే చాలా గొప్పగా అవసరం లేదు, కాకపోతే ఉన్న వాటిలో అవన్నీ కొంచెం చుట్టూ ఉన్నాయి అనే ఒక నమ్మకంతో మనం ఉంటాం ఎప్పుడు. అదే మీరు డెవలప్డ్ కంట్రీస్ తీసుకోండి, జోబిలో రూపాయి లేకుండా, అంటే developed countries when I'm talking about, జోబిలో ఒక డాలర్ లేకుండా లేకపోతే ఒక పౌండ్ లేకుండా బయటికి వెళ్ళాలి అంటే వెయ్యి సార్లు ఆలోచించాలి. అంటే మీ దగ్గర డబ్బు లేకుండా ఫారిన్ కంట్రీస్లో బ్రతకడం అనేది చాలా కష్టం. కానీ ఇండియాలో నేను చిన్నగా ఉన్నప్పుడు చూశాను, మా విలేజ్లో మన దగ్గర డబ్బులు లేకున్నా పర్లేదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకు అన్ని రకాలుగా సహాయపడుతూ ఉంటారు. అంటే కాన్ఫిడెన్స్ ముఖ్యమా సహాయం ముఖ్యమా అంటే అక్కడ సహాయమే ప్రకృతిపరమైనటువంటి ముఖ్యమైన అంశం అని నేను అంటాను. స్వార్థం అనేది చాలా తక్కువ ఉంటుంది. అదే సమయంలో కొందరి విషయాలు చూస్తే ఈవెన్ ఇప్పటికి కూడా ఇరవై రూపాయలు ఇవ్వలేదని చెప్పేసి వాటర్ పట్టుకొని ఇవ్వకపోవడము, అంటే యాజ్ ఎ కాంట్రిబ్యూషన్ ఒక వీధిలో అందరూ ఇరవై ఇరవై వేసుకొని ఒక పైప్ లైన్ వేసుకుంటే ఎవరైతే ఆ ఇరవై రూపాయలు ఇచ్చిండ్రో వాళ్ళని వాటర్ పట్టుకొని ఇవ్వకపోవడం. గణేష్ మహోత్సవాలు జరిగినప్పుడు ఎవరైతే చందా వేయరో వాళ్లకు పూజల దగ్గర అలవ చేయకపోవడము, ఇలాంటివి ఉన్నాయి. And at the same time ఎవరైనా కష్టపడుతుంటే వాళ్ళకు సహాయం చేసే గుణం కూడా ఉందన్నమాట. సో దీంతో ఏమవుతుందంటే పోటీతత్వం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, అది ప్రదర్శించాల్సిన అంశాలు కూడా తక్కువగా ఉంటాయి. ఈ కాన్ఫిడెన్స్ అనేది ఏదైతే ఉందో దాన్ని ప్రదర్శించే ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో అవి తక్కువగా ఉంటాయి అక్కడ. అలాగని చెప్పి కాంపిటీటివ్ స్పిరిట్ లేదు అని మాత్రం అనుకోకూడదు. సో అదే ఇప్పుడు ఫారిన్లో తీసుకుంటే పదహారేళ్ళు వస్తే చల్తా పేరా నీ బతుకు నువ్వు బతుకుపో అంటారు. వాడికి ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత అమ్మ నాన్నను మీ బతుకులు మీరు బతకండి, లేకపోతే నా బతుకు నేను బతుకుతాను అంటాడు.
కానీ ఇండియాలో సెటిల్ అయ్యేంత వరకు ఆ రెస్పాన్సిబిలిటీ అయితే ఇప్పటి వరకు మన పేరెంట్స్ అయితే తీసుకుంటున్నారు. అందుకని చెప్పేసి కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు ఒకవేళ ఆ కాన్ఫిడెన్సే లేకపోతే ఇండియన్స్కు మనం నెట్వర్క్లో చూస్తే అంత హై నెట్వర్త్ ఉన్న వాళ్ళు ఫారిన్లో ఎలా ఉండగలుగుతున్నారు అనేది నా క్వశ్చన్ అనమాట. సరే, ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను. అంటే కాన్ఫిడెన్స్ అవసరమా లేదా అనేది విషయాన్ని పక్కన పెడితే, అసలు మనిషి జీవితాన్ని మనము ముఖ్యంగా నాలుగు భాగాలుగా విడవచ్చు విడగొట్టచ్చు. ఎనభై ఏళ్ళ లైఫ్ వరకు తీసుకుంటే మొదటిది వచ్చేసి మొదటి ఇరవై సంవత్సరాలు. సో ఈ ఇరవై సంవత్సరాలు ఎలా ఉంటుందంటే ఆడుతూ పాడుతూ గడిపేస్తాము. మొత్తము ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళు డబ్బులు ఇస్తే దాన్ని హ్యాపీగా స్పెండ్ చేసుకుంటూ దాంట్లోనే కొంచెం ఖర్చు పెట్టుకొని కొంచెం మిగిలించుకొని, లేకపోతే మనకు ఏదైనా కావాలంటే దాని మీద దాన్ని కొనుక్కొని ఇలా గడిపేస్తూ ఉంటాము మొదటి ఇరవై సంవత్సరాలు. సో ఒకడు ఇరవై సంవత్సరాల తర్వాత చనిపోయినాడంట. దేవుని దగ్గరికి వెళ్తాడు. ఏంటి స్వామి, నేను జీవితంలో ఇంకా ఏమీ చూడలేదు, ఆడుతూ పాడుతూ ఇరవై ఏళ్ళు గడిపేసినాను, సడన్గా నన్ను తీసుకొచ్చేసినావు, నాకు ఇంకా చూడాల్సిన జీవితం చాలా ఉంది అంటాడంట. అప్పుడు దేవుడు అంటాడంట, ఒరే ఇరవై ఏళ్ళ వరకే మనిషి జీవితము ప్రశాంతంగా గడపగలడు. అప్పుడు వరకు నీకున్న కాన్ఫిడెన్స్ ఏంటి అంటే మీ పేరెంట్స్ కానీ, లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే నీ గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేకుండా నీకు కావలసినవి సమకూర్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, నీ ఇష్టం. ఒకవేళ ఇంకా అనుభవిస్తా అంటే ఇల్లు అంటే, లేదు స్వామి, మనిషి ఆశాజీవి కదా, పంపించండి నేను అనుభవిస్తాను అంటాడు. నేను మళ్ళీ చెబుతున్నాను, ఇరవై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ వరకు మనిషిది గాడిద బతికేరా, నువ్వు ఆ గాడిద బతుకు కూడా చూస్తా అంటే పోయి అనుభవించు అంటాడు. అంటే లేదు స్వామి వెళ్తాను చూస్తాను అది కూడా. యాక్చువల్గా మనిషి జీవితంలో ఆ ఇరవై ఏళ్ళ తర్వాత ఎప్పుడైతే ఆ ప్రొఫెషనల్ అంటే ఈ సామాజిక అంశాల మీద ఎప్పుడైతే మనిషి దృష్టి సారించడం మొదలు పెడతాడో, అంటే డబ్బు అనేది పరిచయం అవుతుందో, డబ్బు సంపాదించడం అనేది ఒక జీవితంలో భాగం అవుతుందో, డబ్బు సంపాదించే సంపాదించాల్సిన అవసరం ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు కాన్ఫిడెన్స్ అనేది నెమ్మది నెమ్మదిగా ఎలివేట్ అవుతుంది. కాకపోతే ఈ సమయంలో ఉన్న జీవితాన్ని వెట్టి చాకరీకి మాత్రమే మనిషి ఉపయోగిస్తాడు. అంటే ఇరవై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ వరకు.
సరే, వచ్చినాడు, భూమి మీదకి వచ్చినాడు. ఇరవై నుంచి నలభై ఏళ్ళు ఫుల్ కాన్ఫిడెంట్గా మొత్తం అన్నీ ఎగ్జిక్యూట్ చేసినాడు. గాడిద బతుకు అంటే గాడిద చాకరీ చేసినాడు, వేరే వేరే కంపెనీస్కు వేరే వేరే పనులు చేసి మొత్తానికైతే అంత ఇంత కూడబెట్టుకున్నాడు. కూడబెట్టుకున్న తర్వాత నలభై ఏళ్ళకు దేవుడు మళ్ళీ సరే ఇంకా చాలు వచ్చేసేయ్ అన్నాడు అనమాట. అంటే ఏంటి స్వామి, మొదటి ఇరవై ఏళ్ళేమో ఎట్లా గడిచిపోయిందో తెలియదు, ఈ ఇరవై ఏళ్ళేమో గాడిద చాకరీకే సరిపోయింది, నన్ను ఇంకొన్ని రోజులు భూమి మీద ఉండి ఇన్ని రోజులు సంపాదించింది నేను అనుభవించాలి కదా అంటాడు అనమాట. అంటే అప్పుడు దేవుడు అంటాడు, ఒరే నలభై ఏళ్ళ మీద నువ్వు బతికావు అంటే అప్పటి నుంచి నీ బతుకు కుక్క బతుకే అంటాడు అనమాట. అంటే బేసికల్గా మనిషికి వచ్చేసి అన్ని రకాల జబ్బులు నలభై ఏళ్ళ తర్వాతనే. అంటే మీకు ఇంగ్లీష్లో కూడా ఒక ప్రావర్బ్ ఉంటుంది, ఆఫ్టర్ ఫార్టీ అనేది, before forty after forty life అనేది అనమాట. సో అన్ని రకాల జబ్బులు నీ చుట్టూ ఉంటాయి, ఏదైనా పని చేయాలంటే శక్తి ఉండదు, అలాగని చెప్పి చెయ్యని చెయ్యకుండా ఉండే ఆసక్తి ఆసక్తి ఏమో తగ్గదు, చేసే ఎనర్జీ ఉండదు. సో దీని మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటావు, ఆలోచించుకో అంటాడు. లేదు స్వామి అది కూడా అనుభవిస్తాను. ఓకే అనుభవించుకో అంటాడు. నలభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు కుక్క బతుకు బతుకుతాడు, వస్తాడు కుక్క బతుకు బతుకుతాడు. అయిపోయింది, అరవై ఏళ్ళకు రా అంటాడు. రా అంటే ఏంటి స్వామి ఎంత ఇన్ని రోజులు ఎన్ని అవమానాలు భరించి బతికింది ఎందుకేనా, నాకు ఇంకా బతకాలనుంది, నా మనవళ్ళను మనవరాళ్ళను చూడాలనుంది, వాళ్ళు ఎదుగుతుంటే వాళ్ళ జీవితంలో భాగం కావాలనుంది అని ఇంకొంచెం పెంచమంటాడు. ఒరే మొదటి ఇరవై ఏళ్ళు బాగా బతికినావు రాజాలాగా, ఇరవై నుంచి నలభై ఏళ్ళు గాడిదలాగా చాకిరి చేసుకుంటూ బతికినావు, నలభై నుంచి అరవై ఏళ్ళు కుక్క బతుకు బతికినావు, ఇంకా ఏం చేస్తావురా నువ్వు, ఇంకంటే ఇంతకంటే ఎక్కువ బతికావంటే నీది గుడ్లగూబ లైఫేరా అంటాడు. గుడ్లగూబలు తెలుసు కదా, ఏం చెయ్యవు, అలా చూస్తూ ఉంటాయి. అంటే నలభై అరవై ఏళ్ళ తర్వాత మనిషి ఇంకా బతకడం అంటూ జరుగుతాయి. ఓన్లీ ఆ మంచం మీద కూర్చొని ఊరికే అట్లా వచ్చిపోయేటోళ్ళని చూస్తూ ఉండడం తప్పితే ఏమి చేయలేడు అనమాట. అంటే ఇది ఎవరినో డిమోటివేట్ చేయడానికో లేకపోతే అరవై ఏళ్ళ తర్వాత పని చేయొద్దనో నేను చెప్పట్లేదు. ఒక సాధారణ మనిషి జీవితాన్ని తీసుకుంటే ఇలా ఉంటుంది బేసికల్గా. మొదటి ఇరవై ఏళ్ళ ఆనందమయం, ఇరవై నుంచి నలభై గాడిద చాకరీ, నలభై నుంచి అరవై కుక్క బతుకు, అరవై నుంచి ఎనభై ఇంకా బతికేంత వరకు అంతా కూడా గుడ్లగూబ జీవితం అన్నమాట. సో ఇటువంటి జీవితం జీవించొద్దు అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎన్ని ఏళ్ళు బతుకుతే అన్నేళ్ళు హ్యాపీగా ప్రజెంట్లో బతుకుతాం. నేను ఇప్పుడు చేయబోయే ప్రయోగం అదే. ప్రాపంచిక విషయాల మీద నేను చెయ్యని ప్రయోగం అంటూ లేదు. ఎన్నో విషయాలు తెలుసుకున్నాను చిన్న జీవితంలో. నేను ఇరవై ఏళ్ళకే, ఇరవై ఒక్క ఏళ్ళకే సింగపూర్కి వచ్చేసాను జాబ్ పర్పస్. అప్పటి నుంచి ఎన్నో విజయాలు, ఎన్నో విజయాలు, ఎన్నో అపజయాలు, ఎన్నో ఎట్టుపో ఆటుపోట్లు అన్నీ చూశాను. అవన్నీ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ప్రజెంట్లో హ్యాపీగా జీవించేవాడు ధన్యుడు. ఈ సామాజిక విషయాలు, ప్రాపంచిక విషయాలు, కాన్ఫిడెన్స్, వెల్దీనెస్, మనీ, ఇవన్నీ కూడా ఎంతవరకు అవసరమో, ఎందుకంటే మనం దాన్ని అవాయిడ్ చేయలేం కాబట్టి ప్రాపంచిక ప్రపంచంలో ఉన్నప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకే దాన్ని చూస్తూ మనకు నచ్చిన పనిని సరదాగా చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందన్నమాట. అండ్ ఇండియన్స్కి ఉన్నటువంటి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్నటువంటి మ్యాసివ్ హిస్టారికల్ నాలెడ్జ్, ఒక జీవన విధానం పట్ల ఉన్నటువంటి అవగాహన, దాన్ని మిస్ చేసుకోవద్దండి. అంటే అందరు చెప్పింది వినమని కాదు నేను చెప్పేది, దాన్ని జీవించమని చెప్తున్నాను. మన జీవితాన్ని మనం అర్థం చేసుకొని ఎటువంటి పరిస్థితులు వచ్చినా తట్టుకునే గుణం మనకుంది కాబట్టి దాన్ని ఎంతవరకు అవసరమో అంతవరకు గట్టిగా పట్టుకొని జీవితాన్ని ఆనందంగా సుఖమయంగా సాగించాలి అని చెప్పేది నా కోరిక అన్నమాట. సో మీరందరూ కూడా అలాగే పెద్దగా సీరియస్గా తీసుకొని సాధించేదేం లేదు, పీకేదేం లేదు జీవితంలో. అదొకటి గుర్తుపెట్టుకోండి. పుట్టిన తర్వాత మనిషి చచ్చిపోవాల్సిందే.
సింగపూర్ ప్రైమ్ మినిస్టర్ చనిపోతే ఒకరోజు హాలిడే కూడా ఇవ్వలేదు. కానీ Singapore prime minister, ex prime minister తన జీవితం అంతా సింగపూర్ డెవలప్మెంట్ కోసమే పెట్టాడు. అది నేను తప్పనట్లేదు, ఎందుకంటే అది ఆయన ప్యాషన్. యాక్చువల్గా చెప్పింది ఏంటంటే తను చనిపోయేటప్పుడు, చనిపోయే ముందు రోజుల్లో కూడా, నేనేదో మొత్తం ఇదంతా చేశాను కాబట్టి నన్ను ఒక జాతిపితలాగా చూసి, లేకపోతే ఒక నాకంటూ కొన్ని స్టాచ్యూస్ పెట్టి ఇంకొకటి ఇంకొకటి అయితే చేయొద్దండి, ఇదంతా నా ప్యాషన్తో నేను చేశాను. సో అతను ఆ ఉద్దేశంతో చేశాడు కాబట్టే సింగపూర్ను అంత డెవలప్ చేయగలిగాడు. దాంట్లో ఎటువంటి స్వార్థం లేకుండా, స్వార్థరహితంగా ఎప్పుడు ఒక ఒక సమాజంలో ఉన్నటువంటి తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, వెల్దీగా ఉండాలి అని చెప్పేసి ఎఫర్ట్స్ ప్లేస్ చేస్తూనే ఉన్నాడు. తను చనిపోయేంత వరకు కూడా తన సూచనలు గవర్నమెంట్లో అడ్వైజరీ బోర్డులో ఉండి చాలా చేశాడు. మీరు ఏదైనా పని చేసేటప్పుడు ఎక్కువ ఆలోచించకుండా, ప్రతిఫలం మీద ఫోకస్ చేయకుండా, చేసే పని మీద శ్రద్ధ పెట్టి చెయ్యండి. ఆటోమేటిక్గా అవుట్కమ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది, అందులో డౌటే లేదు. నేనైతే ఈ మధ్య చేసిన ప్రయోగంలో లాస్ట్ వన్ మంత్ నుంచి ఖచ్చితంగా దీన్ని అయితే చూశాను. సో ప్రజెంట్లో జీవించండి, ఆనందంగా ఉండండి.